హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు వంట అయితే కనుక మార్నింగే అంతా ఫ్రెష్ అయ్యి పూజ అయిన తర్వాత అరటికాయ బజ్జీ వేసానండి. మొన్న మార్కెట్లో 4 అరటికాయలు తెచ్చేయడంలో 2 కూర వండాక 2 ముగ్గుపోతున్నాయి. ఇంకా ఎలాగో ముగ్గుపోతున్నాయని టిఫిన్ కింద అరటికాయ బజ్జీ వేసేసాను. పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుందని. ఇది ఇది దోశ పిండిలో ముంచి వేసినవి, ఇవి శనగపిండిలో ముంచి వేసినవి. సోడా ఉప్పు ఏ విధమైంది వేయలేదు, అందుకే పొంగి పొంగి రాలేదు. ఆయిల్ ఉంటే పిల్లలకి మంచిది కాదని మామూలుగానే వేసాను. నిన్న కొబ్బరి చట్నీతో తినేసాము. ఇదైతే వేడిగా రైసు, ఆ రైస్నే సగం లెమన్ రైస్ చేసి బాక్స్ పెట్టమంది పాప. లెమన్ రైస్ కలిపి బాక్స్లో పెట్టాము. ఇదైతే మొన్న పులుసు వండినప్పుడు కొంచెం కూర గుమ్మడికాయ ముక్క మిగిలిపోయింది, అది కూడా పండిపోయి ఇంకా నిలవైపోతుందని దాన్ని కూడా కొంచెం బెల్లం వేసి ఇగురు కూర వండేసాను. కూర అయితే అదండి ఈరోజు. ఇంకా పెరుగు తోడుకుంది, ఇంకా కొబ్బరి పచ్చడి, వెలక్కాయ పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వంట అయితే అదేనండి. ఇంకా పాప పిల్లలు షాప్కి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకున్నారు. రొటీన్గా ఇది వరకు ఇలా మరమరాలు అటుకులు తినేవారు కదా పిల్లలు, అవి హెల్త్కి మంచిది. ఎప్పుడూ ఉండే ఆ కురుకురే ప్యాకెట్లు అవి మంచిది కాదు అంటే ఈసారి అటుకులు తెచ్చుకున్నారు. పిల్లలకి కొంచెం కాస్త ఇలా వేపిస్తే లైట్గాను ఉప్పు వేసి తింటే చాలా మంచిది. ఇలా పల్లి ఉండలు, బెల్లం పల్లీలు కూడా హెల్త్కి మంచిది అని చెప్తే ఈసారి స్నాక్స్ మార్చి తెచ్చుకున్నారు. ఆ కురుకురేలు మంచిది కాదు కదా. నిన్న సాయంత్రం తొందరగా అందరూ హోంవర్క్ రాస్తే మ్యాగీ చేసిస్తానన్నాను. మ్యాగీ కూడా ఎప్పుడూ ఉండే ఆ ప్యాకెట్ చింపేసి ఆ మసాలా పొడి వేసేసి అలా ప్లెయిన్గా కాకుండా బలం ఉండదని క్యారెట్, టమోటా ఇంకా క్యాప్సికము వేసి ఈ మ్యాగీని వెజిటబుల్ మ్యాగీగా చేసి ఇచ్చాను. అవన్నీ నూనెలో మగ్గించిన తర్వాత వాటర్ పోసి ఆ వాటర్లోనూ ఇలాగ పెడితే మ్యాగీ. నేటి కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ ఎక్కువగా నిలబడటలేదు, కూలిపోతుంది అని అధ్యయనంలో తేలిందంట. దానికి కారణం అతి తెలివి, చిన్న తప్పు కూడా భరించలేకపోవటము, అందరూ సమానం అనే భావన తగ్గిపోవటము, ఎదురు సమాధానము, పిల్లలు పెద్దలు కూర్చుని మాట్లాడలేకపోవడము, ఎక్కువ సమయం టీవీ, ఫోను, నెట్లో మునిగిపోవడం, ఎక్కడో సినిమా హీరోయిన్లు ఏమి చేస్తున్నారో ఏమి తింటున్నారో చెప్పగలుగుతున్నారు కానీ ఇంటిలో వారు ఏమి చేస్తున్నారో తిన్నారో లేదో తెలుసుకునే ప్రయత్నం లేదు. చిన్న విషయానికి కూడా అలిగి వెళ్ళిపోవడం, ఎవరో ఒకరు నోటు దురుస్తనం వలన కుటుంబం చెల్లాచెదురు కావటం, భార్యాభర్తలు తరచూ గొడవ పడటం వలన ఇంటి పరిస్థితులు, పిల్లలకు పెళ్ళి అంటే భయం వేస్తుందని అంటున్నారు ఇప్పుడు పిల్లలు. ఆర్థిక విషయంలో ఇంటింటా పెద్దలు సరిగా మేనేజ్ చేయలేకపోవటం ఇప్పటి కుటుంబ వ్యవస్థ.